అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna అగ్రికల్చర్ సపోర్ట్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు ఇక్కడ ఫీల్డ్ వచ్చామండి. ఊరి పేరు వచ్చి కొత్తపల్లి, ఆ గౌనపల్లి దగ్గర ఉన్నాము. ఇప్పుడు ప్రజెంట్ గౌనపల్లి శ్రీనివాసపుర తాలూకా కర్ణాటక ఏరియాలో ఉన్నాము. ఇక్కడ వచ్చి తోట వచ్చి బాహో వేశారు అన్నోళ్ళు. ఫార్మర్ వచ్చి ప్రజెంట్ ఇక్కడ లేరు. ఫార్మర్ పేరు వచ్చి శంకర. మంచి ఫార్మరు, పెద్ద ఫార్మరు, బాగా మంచి అవగాహన టమాటా వ్యవసాయంలో ఏం మెలకువలు తీసుకోవాలా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా అనేది మంచి అనుభవం ఉన్న రైతు. ప్రజెంట్ అన్నలేరు. ప్రజెంట్ ఇక్కడ మనం వచ్చిండేది ఈ సమస్యలు ఏమున్నాయి ఇక్కడ అనేది మనం ఇప్పుడు వచ్చాము. ప్రజెంట్ అయితే ఇక్కడ నేను గమనించింది ఏమంటే ఎక్కువ భాగము బూడి తెగులు, అలాగే నూలుకట్టు రోగము అనేది ఎక్కువ ఉంది. ఈ తెగులు అనేది ఎలా ఉంటుందో ఒకసారి మనం ఒకసారి చూసుకున్నట్లయితే మీకు ఒకసారి వీడియోలో చూపిస్తాము చూడండి. బూడి తెగులు అంటే ఈ విధంగా బూడి తెగులు చూడండి, ఆకు పైభాగంలో ఇట్లా తెల్లగా వచ్చేస్తూ ఉంటుంది చూడండి. తర్వాత మందులు దానికి మనం స్ప్రే చేసుకున్నట్లయితే చెప్తాము చూడండి. ఇది బూడి తెగులు ఈ విధంగా తెల్లగా వస్తూ ఉంటుంది. మందు కొట్టినాక ఇట్లా పసురుగా కలర్లో మారుతుంది. బూడిద ఎప్పుడు కంట్రోల్ అయితే ఇట్లా పసురుగా వస్తుంది, లేకపోతే తెల్లగా ఇట్లా ఉంటుంది. ఇది బూడిద అనేది హెవీగా వచ్చింది ఈ క్రాప్కి. అలాగే దీనికి వచ్చి ఈ నూలుకట్టు రోగం కూడా ఎక్కువ వస్తుంది చూడండి. నూలుకట్టు రోగం కూడా ఎక్కువ ఇట్లా మొదల దగ్గర కాలిపోయినట్లు ఆకంతా ఇట్లా మొదలు కూడా కలర్ చూడండి ఏ విధంగా మీకు నల్లగా అయిపోతూ ఉంటుంది. ప్రతి ఒక్క చెట్లో కూడా నూలుకట్టు రోగము బూడి తెగులు అనేది ఎక్కువగా ఉంది చూడండి, ఈ విధంగా ఉంది. మనం ఇక్కడ గమనించినట్లయితే చూడండి బూడిది ఏ విధంగా వస్తుందో తెల్లగా చూడండి, ఈ విధంగా తెల్ల చుక్కలు అనేది ఉంటుంది. అదే కాకుండా రాత్రి సమయంలో ఈరోజు వర్షం అనేది ఎక్కువ పడింది. అన్ని ప్రాంతాల నుంచి వర్షం అనేది ఎక్కువ నమోదైంది. వీటికి వర్షం అనేది ఎక్కువ రావడం వల్ల బూడి తెగులు అనేది హెవీగా వస్తుంది. వీటికి మంచి కాంబినేషను అనేది మీకు ఈరోజు చెప్దామని మీ ముందుకు వచ్చాము. ఇది బూడిద ఎక్కువ రావడం వల్ల కూడా పంట కూడా నశించిపోవడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటికీ మీకు పరిష్కారం తెలియజేద్దామని మీ ముందుకు వచ్చాము.
చూడండి, సింజెంటా వారి టోపాస్ ఈ విధంగా ఉంటుంది. టోపాసు సింజెంటా వారి కంపెనీది. వేణుగు తొండం కూడా ఉంటుంది, ఇది గుర్తు. ఎకరాకు వచ్చి టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే లీటర్కి వన్ ఎంఎల్. అదేవిధంగా ఇండెక్స్ మైక్లోబుటానిల్ అని ఉంటుంది, టెన్ పర్సెంట్ నాగార్జున కంపెనీ వాళ్ళది. లీటర్కి వచ్చి ఒక గ్రామ్ లెక్కన రెండు కలిపి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు బూడి తెగులు అలాగే అగ్గి తెగులు ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. ఈ ఒకసారి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఇవన్నిటికీ పనిచేస్తుంది. అందుకోసం ప్రతి ఒక్క రైతన్న కూడా టోపాసు అలాగే ఇండెక్సు ఒకసారి తెచ్చుకొని మీ పంటని బూడి తెగుల నుంచి అలాగే అగ్గి తెగుల నుంచి నల్లమచ్చ నుంచి కాపాడుకుంటారని మీకు తెలియజేస్తున్నామండి. ఓకే, thank you అండి.